మైనార్టీ మోర్చాలో బీజేపీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీని మరింత బలోపేతం చేశారని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. గురువారం నాడు బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా సయ్యద్ బాషా ప్రమాణ స్వీకారోత్సవ సభలో మంత్రి మాట్లాడుతూ 4 సంవత్సరాలుగా మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బాజీ బీజేపీ పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్లారని తెలిపారు.
ఇవన్నీ కాకుండా మీకు ఏ రకమైన సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయో అవన్నీ కూడా ముస్లిం మిగతా సమాజంతో పాటు, మిగతా పేదలతో పాటు ముస్లిం వర్గానికి కూడా రావడమే కాకుండా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ ఇవాళ ముస్లింల కోసం ప్రత్యేకంగా మైనార్టీ అఫేర్స్ శాఖను నడుపుతూ కేవలం మైనార్టీలకు మాత్రమే లబ్ధి చేకూర్చేలాగా పథకాలు తీసుకురావడం జరిగింది. నయీ మంజిల్, నయీ సవేరా, పడో పరదేశీ, పడో పరదేశీ 20 లక్షలు ఉంటే పరిధి, రుణ పరిధి దాన్ని 30 లక్షలకు పెంచడం జరిగింది. విదేశాల్లో ముస్లిం మైనార్టీకి సంబంధించిన సోదరుడు ఎవరన్నా చదువుకోవాలనుకుంటే వాళ్ళకి 30 లక్షల దాకా ఆర్థిక సాయం అందించి విదేశాల్లో పెద్ద ఉన్నత చదువులు చదువుకొని మళ్ళీ మీ ప్రాంతానికి వచ్చి మీ తల్లిదండ్రులను చూసుకోవడమే కాకుండా మరీ నలుగురికి చేతి ఊతమిచ్చి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా వాళ్ళ కార్యక్రమాలు తీసుకొని వస్తున్నాయి. సీకో ఆర్ కమావో శిక్షణ ఇచ్చి, నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళ మహిళలు అక్క చెల్లెలు ప్రధానంగా 14 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసున్న వారందరికీ కూడా ఇవాళ సీకో ఆర్ కమావో కింద నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు జీవనాధారం, ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. 2014 నాటికి కేవలం 90,000 మంది మాత్రమే సీకో ఆర్ కమావో కింద లబ్ధి పొందితే ఇవాళ నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల్లో ఆ సంఖ్య కాస్త 90,000 నుంచి 15 లక్షల మందికి పోయింది. సీకో ఆర్ కమావో కింద వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతున్నారు. అనేక కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. బడ్జెట్ ఇవాళ ఏటా 4,000 కోట్లు పెడుతున్నారు. ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్, దీనివల్ల మీన్స్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం తీసుకొచ్చి ఏ మిగతా వాటి లేకుండా కేవలం మైనార్టీ వర్గాలకు మాత్రమే 14 దీనిలలో మహిళలు పిల్లలు చదువుకోవాలా స్కూల్ కట్టించడానికి, లేదా శిక్షణ పొందాలా మహిళలు దానికోసం కమ్యూనిటీ హాల్ కట్టించడానికి, లేదా మన ఇళ్లలో పెళ్లిళ్ళు చేసుకోవాలా దానికోసం షాదీఖానా కట్టించడానికి, లేదా మన ఇళ్లలో చదువుకుంటున్న బాలికలు హాస్టల్లో ఉండాలా వాళ్ళ హాస్టల్ కట్టించడానికి, లేదా మన ప్రాంతాల్లో సరైన వైద్య సౌకర్యం లేదు అక్కడ పిహెచ్సి కట్టించాలా పిహెచ్సి కట్టించడానికి, కేవలం ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కిందనే ఇటువంటి 14 రకాల కార్యక్రమాలు తీసుకొచ్చి మన జీవన ప్రమాణాలు పెంచడానికి అక్కడ పైన కూర్చున్న నరేంద్ర మోడీ గారు ఆ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేస్తూ గత 11 సంవత్సరాల్లో 19,000 కోట్లను ఈ కార్యక్రమం కింద దేశంలోని అనేక ప్రాంతాల్లో ఖర్చు పెట్టి మైనార్టీ వర్గాల జీవన ప్రమాణాలని, స్థితిగతులను మార్చే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి మార్పు ఇవాళ వివక్ష, ఇంకా దీంట్లో వివక్ష ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాదు. వివక్ష చూపిస్తున్నారు, వివక్ష చూపిస్తున్నారు. ఎంతెందుకు నేను ఉత్తరప్రదేశ్లో ఒకటి, ఉత్తరప్రదేశ్లో దాదాపు 14-15% మైనార్టీ వర్గాలు ఉన్నారు. రాంపూర్ అనే చోట 55% మనకి తెలుసు, 55% మైనార్టీలు ఉంటారు. ఈ సీటు ఎప్పుడు బీజేపీ గెలిచింది? అనేక ప్రాంతాల్లో బీజేపీ గెలుస్తుంది. కాబట్టి అక్కడ ప్రజలు గుర్తిస్తున్నారు, అరే ఈ ప్రభుత్వం మనకు అండగా నిలుస్తుంది. గతంలో మనల్ని అమాయకులను చేసి ఆడిచ్చి లబ్ధి పొందారు, కానీ నిజమైన మనకి ఇవాళ లబ్ధి చేకూరుస్తున్నది బీజేపీ ప్రభుత్వం లేదా ఎన్డీఏ ప్రభుత్వం అనే భావనలోకి ఇతర రాష్ట్రాల్లో వచ్చారు. కాబట్టి ఇవాళ దాని కారణంగానే భారతదేశంలో సొంతంగా భారతీయ జనతా పార్టీ 16 రాష్ట్రాల్లో ఎన్డీఏతో కలిపి 21 రాష్ట్రాల్లో ఉంటూ 70% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో దేశంలో పాలిస్తూ ఉంది. ఎక్కడ కూడా మత విద్వేషాలు లేవు. మీరు కొన్ని సంవత్సరాల క్రితం ముందు చూస్తే హైదరాబాద్లో ఎక్కడ చూసినా మత విద్వేషాలు జరిగేది, అనేక మంది ఎప్పుడు చూసినా కర్ఫ్యూ ఉండేది. కొన్ని సంవత్సరాలుగా ఒక్క హైదరాబాద్లోనే కాదు, ఎక్కడంటే ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక కర్ఫ్యూ సంఘటనలు మనం చూసే పరిస్థితుల్లో ఇవాళ. ఆ జమ్మూ కాశ్మీర్లో కూడా ఆ పరిస్థితులు బయటికి వెళ్ళిపోయాయి. గతంలో చూస్తే ఉగ్రవాదం ఏదో ఉగ్రవాదం అంటే మైనార్టీ ముస్లింలే చేస్తారు, ముస్లింలే చేస్తారని ఎవడో పక్క దేశం నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చి మన దేశంలో బాంబులు పెట్టి, మన హైదరాబాద్లో లుంబిని పార్కులో బాంబులు పెట్టి, మన గోకుల్ చాట్లో బాంబులు పెట్టి వందల మంది చావడానికి కారణమైతే, బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో బాంబులు పెట్టి, బాంబేలో పెట్టి, హైదరాబాద్లో పెట్టి, బెంగళూరులో పెట్టి, కలకత్తాలో పెట్టి, జైపూర్లో పెట్టి, చివరికి బాంబేకి 5 మంది పాకిస్తాన్ నుంచి వచ్చి ఒకే రోజు 175 మందిని చంపేస్తే ఇవాళ చూద్దాం, ఆనాడు ఎవరు పట్టించుకోవాలి, కానీ ఇవాళ చూద్దామంటే 11 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క ఉగ్రవాద దాడి ఏదన్నా దేశంలో జరిగిందా? ఒక్క సంఘటన ఎవరన్నా గుర్తుంటే చెప్పమని చెప్పండి. అది కాకుండా అక్కడ ఏదైనా చిన్న ఒకటి అరా సంఘటనలు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని మన దేశంలో ఊతమిచ్చి ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ జమ్మూ అక్కడ ఉగ్రవాద పాలుతుంటే యూరిలో కానీ లేదా ఇటీవల పహల్గామ్లో కానీ దానికి ముందు ఈ జవాన్ల మీద జరిగిన దాడిని ఏ రకంగా మనం వాళ్ళకి బుద్ధి చెప్పాము, ఏ రకంగా సర్జికల్ స్ట్రైక్ చేశాము, ఏ రకంగా మొన్న వారి ఉగ్రవాద శిబిరాల మీద చేసి ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కి స్పష్టమైన సందేశం ఇవ్వడమే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా అయ్యారు. అనేక మంది చనిపోయారు. బాంబేలో జరిగినప్పుడు మైనార్టీ వర్గాలు కూడా చాలామంది ఆనాడు ప్రభుత్వాలు స్పందించలేదు, పాకిస్తాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేయలేదు, పాకిస్తాన్ మీద ఎదురుదాడి చేయలేదు, నా దేశంలో ఉంటున్న ప్రజలను కాపాడుకున్న ఆలోచన లేదు. కానీ ఇవాళ దేశంలో ఉంటున్న 145 కోట్ల మంది ప్రజలు నా కుటుంబ సభ్యులు, నా దేశంలోని కుటుంబ సభ్యులకు కానీ, నా దేశ సమగ్రతకు కానీ, సమైక్యతకు కానీ, సార్వభౌమాధికారానికి కానీ ఎటువంటి ఇబ్బంది వాటిల్లినా మీకు అర్థమయ్యే భాషలో మీ ఇంటికొచ్చి దాడి చేసి సమానం చేస్తాం, నా దేశంలో ఉంటున్న అందరినీ కాపాడుకుంటున్నా అనే ఒక సమర్థ నాయకత్వం ఇవాళ మన ప్రపంచం ముందు నరేంద్ర మోడీ గారు తనను తాను ఆవిష్కరించుకున్నారు. అటువంటి సమర్థ నాయకత్వం ఇవాళ మన దేశంలో ఉంది. అనేక సంఘటనలు ఇప్పుడే ట్రిపుల్ తలాక్ గురించి సంబంధించారు. కొన్ని సంవత్సరాలు అనాదిగా వస్తున్న ఆచారం, నేను దాని ఆచారాలు తప్ప, కానీ మారుతున్న పరిస్థితుల్లో మనం కొన్ని ఆచారాల నుంచి బయటపడాల్సి ఉంది. హిందూ సంప్రదాయంలో కూడా సతీ సహగమనం ఉండేది.
మారింది. సతీ సహగమనం ఇప్పుడు ఎవరు చేయట్లేదు, ఎందుకంటే అది అనాగరికం కాబట్టి. అనేక రకాల ఇది ఉండేది. వితంతు అనేసరికి భర్త చనిపోతే తెల్ల బట్టల్లోనే తిరగాల్సిన హిందూ భావన ఉండేది. ఇవాళ లేదు. మళ్ళీ ఆ వితంతు ఉద్యోగం చేసుకోవచ్చు, మంచి గుడ్డలు వేసుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, మళ్ళీ పెళ్లి కూడా చేసుకోవచ్చు, తనను తనే కాకుండా తన కుటుంబాన్ని కూడా పోషించుకోవచ్చు. అదే అనాగరిక సంప్రదాయాల్ని ఏ సమాజంలో ఉంటున్నా, ఏ మతంలో ఉంటున్నా వాటిని తొలగించాల్సిన బాధ్యత ఉంది.